ప్రభుత్వ భూమి వద్ద ప్రజల ఆందోళన. పోతంగల్ మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా. బస్టాండ్ ప్రాంగణంలో పెద్ద ఎత్తున రాస్తారోకో. నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంలోని ప్రధాన రహదారిపై బాధితులు ఎంఆర్ఓ గంగాధర్ వచ్చేంత వరకు తాము తమ రాస్తారోకో కార్యక్రమం విరమింప చేయబోమని రాస్తారోకో కార్యక్రమం చేపట్టడం జరిగింది. 171 సర్వే నంబర్లో ఉన్న ప్రభుత్వ భూములను ఆ నలుగురు అనగా మాజీ సర్పంచ్ రాములు, మాజీ సర్పంచ్ శ్రీవారు, వర్ణిశంకర్, డాక్టర్ విజయ్ సాయిగౌడ్, కుర్మ ఇరుగొండ కబ్జా చేస్తున్నారని, ఇష్టానుసారంగా ఈ నలుగురు కబ్జా చేస్తుంటే సంబంధిత శాఖ అధికారులు పట్టించుకోవడం లేదని, ప్రభుత్వ భూమిలో నిరుపేదలు ఇల్లు లేని వారు గుడిసెలు వేస్తే ఆ నలుగురు అక్రమంగా దౌర్జన్యంగా పోలీసుల సహకారంతో ఇతరుల సహకారంతో తొలగిస్తూ పోలీసు కేసుల పేరుతో భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వారి తీర్పు నిరసనగా పోతంగల్ మండల కేంద్రంలోని బస్టాండ్ ప్రాంగణానికి సమీప ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. సందర్భంగా ఎంఆర్ఓ గంగాధర్ వచ్చి న్యాయం చేస్తామని హామీ ఇస్తే లేస్తామని ధర్నా నిర్వహించారు.
ల్యాండ్ ఉందని కొంచెం కొంచెం మనుషులు వచ్చి కబ్జా చేస్తారంటే వాళ్ళ మీద ఏంటంటే దౌర్జన్యం నడుస్తున్నది, వాళ్ళకి జరిపేస్తున్నారు. ఇది ఏమున్నది అన్నట్టు డాగేసి పంపించేస్తున్నారు. ఇది తప్పు. ఇది ఇదంటే గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉన్నదో సర్వే చేస్తే, వాళ్ళ సొంత భూమి ఎంత ఉన్నదో సర్వే చేస్తే తెలిసిపోతుంది. ఇప్పుడు ఆయన గిర్రో సార్ ఏమైంది అమ్మిండు కదా, అని ఆయనది ఎంత ఉన్నది సొంత భూమి, మళ్ళీ గవర్నమెంట్ ఎంత ఉన్నది 171 అది కొలుసుకొని హద్దులు వేసుకుంటే తెలిసిపోతుంది కదా. గవర్నమెంట్ మిగతాది ఉన్నది ఎక్కడ ఉన్నది బయటకు వెళ్తుంది. బయటకు వెళ్తే గరీబ్ వాళ్ళకి ఇవ్వచ్చు కదా. చాలామంది ఉన్నారు పొద్దుంగల గరీబ్ వాళ్ళు, ప్లాట్ లేని వాళ్ళు. ఒక్కొక్క ప్లాట్
20 నుంచి 30 లక్షలు పోతుంది.
గజం 6-7 వేల రూపాయలు పోతున్నది. 6 లక్షల ప్లాట్ పోతున్నది. 6 లక్షలు 7 లక్షలకు ప్లాట్ పోతున్నది. ఒకటి 100 గజాలది, 100 గజాల ప్లాటు 6-7 లక్షలకు పోతున్నది. సర్వే చేసిరు, ఇంతకుముందు సర్వే చేసిరు, ఆ బిరుకులు అతను తీసుకున్నాడు సర్వే చేసిరు. అప్పుడు అతని భూమి అటు వెళ్ళింది, ఈ పక్క వెళ్ళలే. అతను కూడా సర్వే చేసి హద్దులు వేసుకున్నాడు ఆయన. ఆయన ఏంటంటే గవర్నమెంట్ భూమి ఉందని ఆయన ఇడిసపెట్టేసిండు. అంటే ఇప్పుడు దాకా ఆయన రాలేడు. ఇప్పుడు వీళ్ళు ఏం చేసారు దానికి మళ్ళీ తర్వాత సర్వే నెంబర్
భూమి ఓళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు మాకు వాళ్ళ దగ్గర చూపెట్టాలి. భూమి వాళ్ళ దగ్గర ఉన్నలు భూమి కొనుడు ఒక దగ్గర, చూపించడు ఒక దగ్గర సర్వే నంబరు. ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని మేమే వెళ్తే వరుణ్ శంకరు, విజయ్ డాక్టరు, అటు కుర్మ ఈరుగొండ, అంగిరి ఈరుగొండ, సాయగౌడు, వీళ్ళు నలుగురు వచ్చి మాకు పీకేసిండ్రు. పీకేసి మాది చేసే వాళ్ళకు నలుగురు కైకిళ్ళు పెట్టి పీకేలు మీరు ఏం చేసారు చేయలేని వాళ్ళు పోలు పీకేసిండ్రు. పోలు పీకేసిండ్రు. మేము వెళ్ళిపోయినాం. వెళ్ళిపోతే ఇది మేము ఈ పోతే ఇది ఉన్నదని మేము వచ్చి ఇక్కడ చూసినాం. పీకేసుడు అంటే ఏం కారణం? ఒక మాట గవర్నమెంట్ ల్యాండ్ అది వాళ్ళు కొన్నది ఎంత పోనీ ఓ దగ్గర కొన్నదో ల్యాండ్ అన్న చూపెట్టాలి కదా. మొత్తంకు వాళ్ళు కొన్నది సర్వే నంబరు మాకు చూపెట్టాలి. 4 ఎకరాలు కొన్నదా, 2 ఎకరాలు కొన్నదా, 3 ఎకరాలు కొన్నదా, 1 ఎకరం కొన్నదా మాకు తెలియదు. అది చూపెట్టమన్నాను కదా, చూపిస్తే మేము వెళ్ళిపోతాం. మొత్తం వేసుకుంటే ఎట్లా పోతుంది అనే ముఖ్యము. సర్పంచ్ ఉన్నాడని ఏం చేసుకుంటున్నాడు? ఇంతకుముందు సర్పంచ్ చేసి
బాగా మందికి పట్టాలు ఇచ్చిండ్రు గవర్నమెంట్. 171 పట్టాలు బాగున్నాయి. దాంట్లో ఏముందంటే అందరికి సర్వే చేసి మరి వాళ్ళ దగ్గర ఉంది, మరి ప్రజలకు ఏమున్నది, ప్రజలకు ఇచ్చిన దానికి మీరు చేసుకోనాలని అన్ని వాళ్ళకు కూడా చెప్పినాం, ప్రజలకు కూడా చెప్పట్టినాం, ప్రజలకు కూడా చెప్పట్టినాం చేసుకోవాలా. ఎందుకంటే ఇవి కిరికిరిలో ఉండొద్దు. వాళ్ళ దగ్గర ఏముందో మరి ఏముందో చూసి వాళ్ళు వాళ్ళు సర్వే చేసుకున్నారా, సర్వే చేసుకొని మిగిలింది ఏమైనా ప్రజలకు కూడా పట్టాలు ఇచ్చిన ఉన్నాయి 171లో వాళ్ళకు కూడా చేయాలి. అట్లా ఏం లేదు అట్లా చెప్పి.